హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్ర తెలుగు కథల సంచిక నుంచి భార్య విలువ అనే కథను వినేద్దామండి. కాంతమ్మకు పెళ్ళై 7 ఏళ్ళు అవుతుంది. ఒక్కరోజు కూడా భర్తను విడిచిపెట్టి ఉండలేదు. పెనిమిటికి పిల్లలకు ఎప్పుడేం కావాలో సమకూర్చేసరికి ఆమెకు ఇట్టే పొద్దు గడిచిపోతుంది. దినమంతా పుట్టెడు చాకరీ చేస్తున్న భర్త కనకయ్యకు ఆమెపై ఆవగింజంతైనా సానుభూతి లేదు. పైగా ఆడదానికి పనేముంటుంది, మగవాడు చెమటోడ్చి సంపాదిస్తే వండుకొని తినడమే కదా అనే చులకన భావం ఉండేది. తన విషయానికి వస్తే వీసం లోటు జరగటానికి వీల్లేదు. ఏమాత్రం పొరపాటు జరిగినా మండిపడేవాడు. కాంతమ్మ ఉండబట్టలేక, మీరు డబ్బు కోసం బయటకు వెళ్ళి కష్టపడితే నేను ఈ సంసారం ఈడ్చుడు కోసం రాత్రింబవళ్ళు ఇంట్లోనే శ్రమపడుతున్నాను అన్నది భర్తతో. భార్య మాటలకు ఉగ్రుడయ్యాడు కనకయ్య. నాలుగు చివాట్లు పెట్టి ఆమెను మరి మాట్లాడటానికి అవకాశం ఇవ్వలేదు. కుటుంబం కోసం తను ఎంత శ్రమపడుతున్నా భర్త అర్థం చేసుకోకపోవడంతో మనసులోనే బాధపడింది కాంతమ్మ. రోజులు దొర్లుతున్నాయి. మరదలు పెళ్లికి అక్కాబావల్ని పిలవడం కోసం బావమరిది ప్రభాకరం వచ్చాడు. తమ్ముణ్ణి చూసిన కాంతమ్మ ఆనందానికి అంతులేదు. మా చెల్లెలి పెళ్లికి వెంటనే బయలుదేరి వెళ్దామండి అంది కాంతమ్మ భర్తతో గోముగా. పెళ్లికి ఇంకా వారం రోజులు వ్యవధి ఉంది కదా, అప్పుడప్పుడే వెళ్ళి ఏం చేస్తాం అన్నాడు కనకయ్య. తోబుట్టు పెళ్లికి ముందుగా వెళ్లకుంటే బాగుండదు, మొదట నన్ను పంపించండి, మీరు పిల్లలు తర్వాత రావచ్చు అంది కాంతమ్మ. భార్య సలహా ఎంతో ఆమోదయోగ్యంగా ఉన్నదనిపించింది కనకయ్యకు. వెంటనే భార్యని బావమరిదితో పుట్టింటికి పంపించాడు. మరునాడు కనకయ్యకు మెలకువ వచ్చేసరికి బారెడు పొద్దెక్కింది. భార్య పుట్టింటికి వెళ్ళిందన్న విషయం గుర్తుకొచ్చి గబాలున మంచం మీద నుంచి లేచాడు. పిల్లలకు పాలు పట్టి తను కాఫీ పెట్టుకొని త్రాగాడు. పెద్దవాడికి స్నానం చేయించి బట్టలు తొడిగే సమయానికి చిన్నవాడు లాగులో మలమూత్ర విసర్జన చేసుకుని ఏడుపు లంఘించాడు. ఉస్సూరుమంటూ వాడికి బట్టలు మార్చి సముదాయించేసరికి పొయ్యి మీద అన్నం గిన్నె పొంగి పొర్లటంతో పరుగున అటు వెళ్ళాడు. తొందరగా అన్నం పెట్టు నాన్న, ఆకలవుతోంది జాలిగా ముఖం పెట్టాడు పెద్ద కొడుకు. పిల్లలకు అన్నాలు పెట్టి ఎంగిళ్ళు ఊడ్చుకునేసరికి 12 దాటింది. రోజు భార్య తన కుటుంబం కోసం ఎంత కష్టపడుతుందో ఆ రోజు అర్థమైంది కనకయ్యకు. ఏ మనిషి విలువైనా ఆ వ్యక్తి ఉన్నప్పుడు తెలియదు. ఈ విషయం ఆలస్యంగా తెలుసుకున్నాడు కనకయ్య. మరి ఒక్క క్షణం ఉండలేక పిల్లల్ని తీసుకుని అత్తవారింటికి ప్రయాణమయ్యాడు. అత్తవారింట్లో భార్యను చూడటంతో కనకయ్య, నువ్వు లేకుండా ఒక్కరోజు నేను ఇంట్లో పనులు చేసుకోలేకపోయాను. ప్రతి ఇంట్లో భార్యాభర్తలిద్దరూ సమానంగా పనిచేస్తున్నారన్న సంగతి ఈరోజు తెలిసింది. నీ విలువ తెలుసుకున్నాను అన్నాడు. కాంతమ్మ ఆ మాటలకు సంతోషించింది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.